హైదరాబాద్లో Hydra ప్రకంపనలు Telangana రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాలలోనూ ఆసక్తికరంగా మారాయి. హైదరాబాద్లో ఆక్రమణలకు గురైన భూములను పరిరక్షించడం కోసం ఏర్పాటు చేసిన Hydra వ్యవస్థ చాలా బలంగా పనిచేస్తుంది. ఎంతటి బలవంతులైనా సరే ఆక్రమణలతో భవన నిర్మాణాలు చేశారంటే బుల్డోజర్లతో కూల్చేస్తున్నారు. Congress పార్టీ నేతలైనా మంత్రులైనా సరే వెనక్కి తగ్గేది లేదని Hydra తేల్చి చెప్పింది. ముఖ్యంగా నాగార్జునకు సంబంధించిన ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో Hydra పైన Telangana రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇక ఇదే సమయంలో సకలం చెరువులో నిర్మించిన ఓవైసీ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని గత నాలుగైదు రోజులుగా బీజేపీ Hydra ని కోరుతుంది. అయితే తాజాగా కూల్చివేతలపైన Hydra కమిషనర్ ఏవి రంగనాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సమయం ఇస్తున్నామని మాత్రమే ఆయన తెలిపారు. ఓవైసీ విద్యా సంస్థలను కూల్చివేయడం పక్కా అన్న అభిప్రాయాన్ని రంగనాథ్ వ్యక్తం చేశారు. ఓవైసీ మల్లారెడ్డి అయినా ఒకటే రూల్ అంటూ మల్లారెడ్డి పేరును కూడా జత చేశారు. దీంతో త్వరలోనే వీరి అక్రమ నిర్మాణాలపై కొరడా జులిపించడానికి సిద్ధమవుతున్నట్లుగా, అందుకు టార్గెట్ ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తుంది. Hydra కమిషనర్ ఏవి రంగనాథ్ను బీజేపీ నేతలు కలిసి ఓవైసీ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని కోరిన సందర్భంగా రంగనాథ్ ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం విద్యా సంవత్సరం కొనసాగుతుందని, విద్యార్థులు రోడ్డున పడకూడదు అని ఆలోచిస్తున్నామని, అకాడమిక్ ఇయర్ మధ్యలో చర్యలు తీసుకుంటే విద్యార్థులు నష్టపోతారని రంగనాథ్ పేర్కొన్నారు. ఇక అక్రమ నిర్మాణాలను తొలగించేందుకు వారికే సమయం ఇస్తున్నామని, ఈ లోపు వాళ్లకు వాళ్లే తొలగించకపోతే Hydra చర్యలు తీసుకుంటుందని రంగనాథ్ హెచ్చరించారు. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఆక్రమిస్తే ఊరుకునేది లేదని ఆయన తేల్చి చెప్పారు. ఇక తాజా వ్యాఖ్యలతో Hydra Next Target Fix అయ్యింది అన్నది ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతున్న చర్చ.